అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ వినాయక చవితి పండగ మంచిగా చేసుకురబ్బా. మేమైతే మంచిగా చేసినాం అనమాట.
ఇంకా
ఇవాళ ముచ్చట ఏంటంటే మా అమ్మ అయితే రోట్ల టమాటా తొక్కు నూరిందబ్బా. టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు టమాటా తొక్కు నూరుకుంటే మస్తు కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరబ్బా. ఇంకా రోట్ల సింపుల్గా నూరుతుంది మా అమ్మ టమాటా తొక్కు. ఇంకా మటన్లు చికెన్లు ఉన్నా కానీ మా పిల్లలు అయితే మా అమ్మ నూరిన టమాటా తొక్కు ఉంటే ఇంకా అదే తింటామంటారు అన్నట్టు. ఇంకా జర నూనె పోసేసి పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఫ్రై చేసి అలబా. ఇవి టమాటాలు కూడా అందులోనే వేసి మంచిగా మెత్తగా అయిందాక ఉడకనియాలి. పావు కిలో టమాటాలకు అదపా పచ్చిమిర్చి అయితే మస్తు అయిపోతుంది అబ్బా. మేము జరంత కారం ఎక్కువనే తింటాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా పసుపు, ఉప్పు, ఎల్లిపాయ రెబ్బలు అయితే వేసేసి దంచేసేయాలన్నమాట. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలబ్బా. మా అమ్మ వేడి మీదనే టమాటా తొక్కు నూరుతుంది, అందుకే మస్తు కమ్మగా ఉంటుందబ్బా. ఇంకా మీరైతే మిక్సీలు వేసే వాళ్ళైతే చల్లగా అయినాక మిక్సీలు వేసుకోరి. ఇంకా ఇట్లా నూరుకున్న తర్వాత టమాటాలు కూడా వేసి మంచిగా దంచేసేయాలబ్బా. ఇంక ఇట్లా రోట్ల నూరిన టమాటా తొక్కు అయితే అద్దిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయరబ్బా. ఫస్ట్ అయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి.
ఇంకా.
వేడి మీద టమాటా తొక్కు నూరేటప్పుడు అయితే మెల్లగా నూరాలబ్బా, లేకపోతే కంట్ల జీలుతుంది. Thanks for watching. మరిన్ని వీడియోస్ తోటి వస్తూనే ఉంటా. బాయ్.